సార్ ఉన్నప్పుడు మంచి రెమ్యునరేషన్స్ బికాజ్ ఏంటంటే ఆయన చాలా పెద్ద ఆర్టిస్ట్ లైక్ అంటే హీరోతో పాటు ఈక్వల్ అని చెప్పేసి ఒక టైంలో మాట్లాడారు ఐ డోంట్ నో అది మీకే తెలియాలి కానీ అలాంటి మూమెంట్లో ఇల్లు గడవడం ఇదంతా చాలా ఈజీ ఎందుకంటే అప్పుడు ఇంట్లో సర్వెంట్స్ కానీ డ్రైవర్స్ కానీ ఇదంతా వేరేలా ఉంటుంది ఆ రేంజ్ వేరు వన్స్ సార్ అలా అయిన తర్వాత ఇంట్లో ఎలా శాంతి గారు యాక్చువల్లీ ఎక్స్పెక్ట్ చేయలేదు కదా ఆయన ఇంత చిన్న ఏజ్ ఫార్టీ ఎయిట్ లో చనిపోయారు బాబా ఏం చెప్పారంటే ఇది అయిన తర్వాత కూడా నేను ఫాదర్ క్యారెక్టర్ కూడా యాక్ట్ చేస్తాను అంటే అప్పుడు మధ్యలో క్యారెక్టర్స్ అన్ని చేశారు కదా మాది అట్లాంటి సినిమాలో క్యారెక్టర్స్ కూడా చేసేవాళ్ళు కదా హీరోయిన్ కి బ్రదర్ అంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ సో అది కూడా వస్తుంది కదా దానికంటే యాక్చువల్లీ బాబా హీరో చేసిన సినిమాలో వస్తేనే ఎక్కువ నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఎమర్ చేశారు అదేంటి అదంతే ఎవడు సరిగా ఇవ్వలేదు కొన్ని ప్రొడక్షన్స్ లైక్ ఇప్పుడు రామన పెద్ద ఏ కదా లేదు బాబా పెద్ద ప్రొడక్షన్ అది విలన్ గా ఉన్నటప్పుడు చేసింది క్యారెక్టర్ ఉన్నప్పుడు హీరోగా చేసిన తర్వాత అందరూ వచ్చి ఎవరైనా వచ్చి సార్ ఇట్లా వచ్చి మాకు ప్రాబ్లం అవుతుంది లేకపోతే ఈ హీరోని పెట్టి సినిమా చేసి లాస్ అయిపోయింది అన్ని అట్లాంటి వాళ్ళకి మీరు బాబా సినిమాలన్నీ తీసుకోండి ఆయన పెద్ద ప్రొడక్షన్ ఒక్క ప్రొడక్షన్ కూడా నేను చేసిన చేసిన చిన్న అన్ని అన్ని మీరు కూడా ఫోర్ మూవీస్ వరకు తీసినట్టున్నారు కదా సార్ మొత్తం చేసి దాంట్లో అప్పుడు ఇల్లు కట్టి ఉంటే కూడా మంచిగా అదే అద్దెకిచ్చిన అదే వచ్చేది ఓకే లాస్ అయ్యి బాబా పోయిన తర్వాత ఏం చేశాను జ్యువెల్స్ పెట్టాను కోరిక స్థలాలు కొంచెం అమ్మాను సో లేకపోతే ఐ ఐకాన్ మై చిల్డ్రన్ డౌన్ సో చూసుకున్నాను అంటే అప్పట్లో హీరోస్ అందరూ కూడా హీరోస్ అనే కాదు ఆర్టిస్ట్ కూడా ల్యాండ్స్ ఇన్వెస్ట్మెంట్ చేసేవారు కదా అదే చెప్తున్నా అంటే అప్పుడు కూడా పెద్దగా చేయలేదు ఇప్పుడు నాకు ఇక్కడ వెనకనే ఎమ్మెల్యే కాలనీలో నాకు ఒక పన్నెండు వందల గజాలు ఉందంట దాని పేపర్స్ లేదు నాకు చాలా మంది పేపర్స్ పోయింది అయ్యో మరి ఎలాగా పేపర్స్ పోయింది నాకు తెలియదు ఇక్కడ ఎట్లా పోయిందని తెలియదు ఇక్కడనే కాదు వెనకనే ఉంది ఎన్నో క్లోర్ అది చాలా చాలా మట్టికి పోయింది ఇప్పుడు వచ్చేదేనా తమ్ముడు ఉన్నప్పుడు వెళ్ళి మాట్లాడినప్పుడు వాళ్ళ పేపర్స్ మన దగ్గర లేదు ఒక ఫ్లోర్ ఏదో ఇస్తానని చెప్పారంట కానీ నాకు తెలియదు అది ఎక్కడ ఉందని ఒకసారి చూసాను నేను చూసాను కానీ ఎక్కడ ఉందని తెలియదు సో అందుకని మనకి అన్ని ఇప్పుడు పెద్ద సన్ దగ్గర ఇచ్చేసాను పెద్ద బాబు శశాంక్ దగ్గర ఇచ్చేసాను ఇల్లు మొత్తం చూసుకున్నది మొత్తం తనే చూసుకుంటున్నాడు డైరెక్షన్ డిపార్ట్మెంట్ లో కాదు శాంతి గారు మనీ ప్రతిదీ రూపాయి రూపాయి సార్ తెచ్చి మీకే ఇచ్చేవాళ్ళు అంతా మీరే మేనేజ్ చేసేవాళ్ళు అని చెప్పినప్పుడు అంత డాక్యుమెంట్స్ మీరెందుకు జాగ్రత్తగా పెట్టుకోలేదు లేదు డాక్యుమెంట్స్ ఏమైందంటే బాబా పోయిన తర్వాత అటు ఇటు అయిపోయింది ఓకే అంటే మధ్యలో కెలిగించే అప్పుడు వచ్చి ఒకసారి ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ అయింది ఉండేటప్పుడు సో అది మళ్ళీ మన దగ్గర దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళు ఎవరు ఎట్లా పిలుస్తారని తెలుసు తెలుసు కదా కొన్ని నగలు లేదు ఇది ఇది ఉల్టాపుల్టా ఇది అయిపోయింది సో అదన్నీ ఫైల్ చేయమంటే మా తమ్ముడు ఏం చేశాడు చెన్నైకి తీసుకుని వెళ్ళాడు అక్కడ చెన్నైది కొన్ని వచ్చి మిస్ అయిపోయింది డాక్యుమెంట్స్ అట్లా దాంట్లో అన్ని ఒకటే దీంట్లో ఉన్నింది చాలా మట్టికి మిస్ అయిపోయింది అది నా తమ్ముడికి తెలుసు ఆ ప్లేస్ వాడు చినిపోయాడు మా పిల్లలు అందరూ అప్పుడు పిల్లలు వాళ్ళకి తెలీదు అటు ఇటు అని చెప్పి ఒక రెండు అది బయటికి తీసాను ఇక్కడ కూడా ట్రై చేస్తున్నాను చెన్నైలో కొన్ని ప్రాపర్టీస్ ఉన్నాయా నేను సంబంధించింది ఉంది కదా ఓకే సో ప్రస్తుతం పోయినవి ఎలాగో పోయినవి ఉన్న వాటినైనా జాగ్రత్త చేసుకునే ప్రయత్నాలు ఉన్నాయి అదే నా పెద్ద కొడుకు నాలా కాదు బావాలో కాదు వాడు కొంచెం స్ట్రిక్ సరేంటంటే కొంచెం త్వరగా అందరికి ఇచ్చేసే టైపు లేదు వాడు చేస్తారు ఇద్దరు పిల్లలు కూడా చేస్తారు కానీ నేను చెప్తాను వంద రూపాయి వేసేది పది రూపాయలు వేయండి మనకు బావా ఏం చేశారు తలకి మించి దానం అంటారు మనకు వచ్చింది కాకుండా ఇంకా ఎక్కువ చేసేవాళ్ళు నేను చెప్పాను అట్లా చేయొద్దు మీకు మీరు దాచిపెట్టుకోండి దాచిపెట్టి దానం చేయండి మీకు తర్వాత మీ పెట్టుకొని మిగిలి మిగిలింది దానం చేయండి శాంతి గారు లైఫ్ లో ఎన్నో చూసారు బికాస్ మీరు ఆర్టిస్ట్ గా ఉన్నప్పుడు మేబీ అంత ఈజీ కాదు మీరు అంత పెద్ద ఆర్టిస్ట్ అయ్యారు అంటే ఎన్నో ఒడిదుడుకులు మీరు బికాస్ ఒక పూర్ ఫ్యామిలీ నుంచి వచ్చిన ఒక చిన్న అమ్మాయి చిన్న ఏజ్ లో మళ్ళీ కింద స్థాయికి వచ్చి మళ్ళీ కింద నుంచి ఆర్టిస్ట్ డిస్ట్ అయి మళ్ళీ వచ్చాము ఆఫ్ కోర్స్ కానీ ఆర్టిస్ట్ అయినప్పుడు టైం లో అయితే చాలా టైట్ పొజిషన్ కదా సో అలా ఉన్నప్పుడు డెఫినెట్ గా చాలా మంది చాలా రకాలుగా ఒక ఆడపిల్ల అందులో ఒక గ్లామర్ గర్ల్ ఒక అడ్వాంటేజ్ తీసుకోవడానికి ట్రై చేస్తారు కాకపోతే మీ వల్ల లైక్ అంటే మీ బిహేవియర్ వల్ల మీ మీరంటే అంటే భయపడి మీ దాకా వచ్చే వాళ్ళు చాలా తక్కువ ఉంటారు నేను చెప్పు తీసిన కొడతాను ఎవడైనా ఏదైనా మాట్లాడుతున్నా ఆల్రెడీ కొట్టారు కదా నేను చాల చెప్పు తీసిన కొడతాను యా పూతలు ఎల్కే ని తిట్టాను షార్ట్ ఫార్మ్ అర్థమైంది అర్థమైంది చెప్తే బాగుండదు తింటాను చాలా మంది సెట్స్ లో కూడా ఏమైనా పిచ్చి పిచ్చి వేషాలు లేదు నా దగ్గర లేదు నేను ఫస్ట్ మూవీ లని ఒక అతని కొట్టేసి డైరెక్టర్ ని కొట్టేసాను అంటే హీరో ఉన్నప్పుడు హైదరాబాద్ హియర్ ఇన్ హైదరాబాద్ రాకేష్ హోటల్ అన్ని ఒక హోటల్ ఉంది అక్కడ షూటింగ్ చేస్తున్నాము గర్వాలి బహర్ వాలి అని ఒక మూవీ ఆ డైరెక్టర్ చిన్నప్పటి నుంచి నన్ను థర్డ్ ఫోర్ స్టాండర్డ్ నుంచి చూస్తున్నాడు నేను మావయ్య మావయ్య అని పిలిచేవాళ్ళము వాడు నేను ఆటర్స్ అయిన తర్వాత వాడు సినిమాలో వేస్తే గర్వాలి హీరోయిన్ అనురాధ పాటేలా అవన్నీ అమ్మాయి అశోక్ కుమార్ ఫ్యామిలీ నుంచి వచ్చిన హీరోయిన్ తను ఒక హీరోయిన్ హీరోయిన్ బా గర్వాలి బాహారవళి అంటే కీప్ కదా ఆ క్యారెక్టర్ నేను ప్లే చేశాను ఫుల్ డెంతి క్యారెక్టర్ అది కొంచెం వాడు ఫోన్ చేయడం రాత్రిపూట దీన్ని చెప్తుంటే ఒకరోజు మా మా హస్టెండ్ని తీసుకుని వెళ్ళి బాగా కొట్టేశాను వాడిని చిన్నప్పటి నుంచి తెలుసు తర్వాత ఊరికి రాత్రి రెండు దాకా ఫోన్ చేసి ఒక ఐదు నిమిషాలు రూమ్ కు మాట్లాడాలి ఏం మాట్లాడాలి సో మనకి హిందీ రాకుండా మాట్లాడతాను నెక్స్ట్ అడిగేదాన్ని పర్సనల్ గా మాట్లాడి మాట్లాడి మనకి అర్థం అంత వయసులో కూడా మనకి ఉంటుంది కదా డెఫినెట్ గా సరే వీడిని ఇట్లాగే ఉంటే వీడి రోజు ఇట్లాగే అవుతాయి అది కూడా లాంగ్ షెడ్యూల్ అది దాకా తీసుకుని వెళ్ళి అక్కడిని తీసుకెళ్ళి అస్టెంట్ అక్కడిని అది ఇంత ఎత్తు ఉంటుంది ఎద్దలా ఉంటుంది అక్క మంచి లావుగా ఉంటుంది సిక్స్ ఫీట్ ఉంటుంది తలుపు కొట్టాను తలుపు చేసేటట్టు ఎత్తు కానీ హీల్స్ వేస్తాను అప్పుడు కరెక్ట్గా పాయింట్ చేసి ఒక తను తిన్నాను బాగా కొట్టాను కొట్టేసి మరి నెక్స్ట్ నేనే అన్ని థింగ్స్ అన్ని ప్యాక్ చేసుకొని చెన్నైకి వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నాను పొద్దున వెళ్ళి రిసెప్షన్ బిస్కెట్స్ అన్నీ అమ్ముతారు రాకేశ్వర హోటల్ అక్కడే స్టే కూడా అంటే ప్రొడ్యూసర్ వాకింగ్ వెళ్తున్నారు నాకు హిందీ అంత సరిగా రాదు హిందీ అసలు రాదు ఇంగ్లీష్ అర్థమవుతుంది ఇంగ్లీష్ సరిగా రాదు వాడితోటి మాట్లాడారు వాడు వచ్చి వైయర్ సిట్టింగ్ ఇయర్ అన్నారు సర్ లాస్ట్ నైట్ దిస్ ఇస్ హ్యాప్ అండ్ ఆ బెట్టి ఎందుకన్నా వై అన్నారు సర్ ఫ్రమ్ లాస్ట్ వన్ వీక్ చెప్పారు వెంటనే వెళ్ళి వాడిని రిసెప్షన్ రిసెప్షన్లో వాడిని పిలిచి నా ముందే వాడిని బూతులు తిట్టి మళ్ళీ నా దగ్గర క్షమర్పణ అడుకోమని చెప్పారు నేను అప్పుడు కూడా చెప్పాను నేను చేయను అని చెప్పాను నేను చెప్పాను నేను చేసి ఆయన నా పక్కన రాకూడదు అని చెప్పాను ఆయన అసెన్స్ వచ్చి డైలాగ్ చెప్పాలి వీడి నా పక్కన వస్తే నేను కొడతానని చెప్పాను అని ఒప్పుకొని ఆ సినిమా చేశాను చూడ అది అట్లా అట్లాగే స్ప్రెడ్ అవుతుంది కదా మా ఈ దొంగ ఉండే దీని దగ్గర వెళ్తే కొడతారు అనుకుని ఉండి ఉండొచ్చు సో అందుకని నాకు అట్లాంటి ఇది ఏం లేదు అది కాకుండా మా నాన్న కూడా ఇన్ ఇండస్ట్రీ సో అందుకని నాకు అట్లాంటి మూమెంట్స్ ఏం జరగలేదు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ టీవీ యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ చేసుకొని చేసుకుని ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి